మాజీ ప్రధాని దివంగత పివి నరసింహారావుకు భారతరత్న అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం హర్షదాయకమని ప్రముఖ సినీ నిర్మాత, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రధాని పదవీ కాలంలో పివి నరసింహారావు చేసిన ఆర్థిక సంస్కరణలు, అభివృద్ధి ఈ బిరుదు రావడానికి గల కారణమని, బ్రాహ్మణ కులంలో పుట్టి చిన్నతనం నుండి కష్టపడి స్వయం కృషితో ఎదిగి విద్యావేత్తగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరుగాంచిన పివి నరసింహారావు ఈ అవార్డు రావడం తెలుగు జాతి గర్వించదగ్గ విషయమని అంబికా పేర్కొన్నారు.
భారతదేశ మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి ఈ రోజున భారతరత్న ఇవ్వడం అనేది చాలా హర్షించదగిన విషయం. ప్రధాని మోడీ గారికి ఖచ్చితంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను ఈ విషయంలో. ఏ పార్టీ అయినా పక్కన పెట్టి ఒక మంచి వ్యక్తికి, ఒక మహా వ్యక్తికి ఈ రోజున భారతరత్న ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజుల్లో బంగారాన్ని, మన దేశంలో ఉన్న బంగారాన్ని, టన్నుల కొద్దీ బంగారాన్ని విమానాల్లో పంపించి లండన్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకున్నటువంటి దౌర్భాగ్య స్థితిలోంచి ఈ రోజున ఫారెన్ ఎక్స్చేంజ్ లెవెల్ కోట్లాదిగా ఇప్పటి ముబ్బలుగా ఉన్నాయంటే ఆయన తీసుకున్నటువంటి అద్భుతమైనటువంటి ఆర్థిక విధానాలే ఈ రోజున ఈ కారణం. ఈ రోజున సాఫ్ట్వేర్ రంగంలో కానీ మరో రంగంలో కానీ ఆర్థిక పురోభివృద్ధి సాధించింది అంటే తిరుగులేని ఆర్థిక శక్తిగా ఇండియా ముందుకు వెళ్తా ఉందంటే దానికి కారణం మొట్టమొదటి బీజం పడింది పివి నరసింహారావు గారి యొక్క ఆలోచన శక్తి. అది ఖచ్చితంగా అందులో డౌటే లేదు. అటువంటి మహా వ్యక్తిని ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ గౌరవించాల్సిన పద్ధతులు గౌరవించలేదు నిజంగా చెప్పాలంటే. కానీ ఈ రోజున భారతీయ జనతా పార్టీ, మన మోడీ గారు ఖచ్చితంగా ఆయన భారతరత్న ఇవ్వటం అనేది చాలా హర్షించదగిన విషయం. ఎంతో మందికి మార్గదర్శకులు, ప్రపంచంలో ఎన్నో 17, 18 భాషలు మాట్లాడగలిగినటువంటి ఏకైక వ్యక్తి. 60, 78 ఏళ్ల వయసులో కూడా కంప్యూటర్ నేర్చుకుని కంప్యూటర్ ద్వారా మళ్ళీ ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నటువంటి మహా వ్యక్తి పివి నరసింహారావు గారు. అటువంటి వ్యక్తిని గౌరవించుకోవడం, మనకు మనం గౌరవించుకోవడం, ఈ భారతీయులందరికీ 140 కోట్ల మంది భారతీయులకి కూడా ఈ రోజున ఒక గౌరవమైనటువంటి దినంగా నేను ఖచ్చితంగా పరిగణిస్తున్నాను. ఆయన యొక్క ఏ ఏ యొక్క లోకంలో ఉన్నాడో కానీ మహానుభావుడు, ఆయన యొక్క ఆశీస్సులు ఈ దేశానికి మరింత ఉండాలి. మరింత దేశం మరింత పురోగతి సాధించడానికి ఆయన యొక్క ఆశీస్సులు ఎంతో అవసరం అని చెప్పుకుంటూ పివి నరసింహారావు గారికి జోహార్, నమస్కారం.